అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కొత్త పీఆర్సీ పే స్కేల్స్, గరిష్ట కనిష్ట వేతన లిస్టుకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్తో పాటుగా సెంట్రల్ ఎంప్లాయీస్కి కూడా కొత్త పీఆర్సీని అమలు చేయాల్సి అయితే ఉంది. సో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు చేయలేదు. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి 2026 జనవరి 1 నుంచి కొత్త పిఆర్సీ అయితే ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి గరిష్ట కనిష్ట వేతనాలు, కొత్త పే స్కేల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మోదీ ప్రభుత్వం కొత్త ఏడాది గుడ్ న్యూస్ ప్రకటించింది. సుదీర్ఘకాలంగా వేతన సవరణ జరగాలని డిమాండ్ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదో వేతన సంఘం ప్రకటన ఒక కానుకగా చెప్పవచ్చు. ఇటీవలే మోడీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు బహుమతిగా ఎనిమిదో వేతన సవరణ సంఘాన్ని ప్రకటించింది. అయితే ఈ వేతన సవరణ సంఘం అమలు ప్రభుత్వం ఉద్యోగులను ఎంత ప్రభావితం చేస్తుందనే దానిపై ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారంగా ఉద్యోగులకి జీతం అయితే ఎంత పెరుగుతుంది. సో ఈ సంఘం తరపున డిమాండ్ చేస్తూ 1 నుండి 6 వరకు కూడా వేతన స్కేళ్లను విలీనం చేయాలని సూచన చేసింది. ఇదే జరిగితే వేతన గ్రేడ్లు చాలా సులభ రీతిలో మారుతాయని తెలిపింది. ఇక సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి నేషనల్ జాయింట్ కన్సల్టేటివ్ మెకానిజం ప్రతినిధులు లెవెల్ 1 ఉద్యోగులను లెవెల్ 2తో, లెవెల్ 3ని లెవెల్ 4తోనూ, లెవెల్ 5ను లెవెల్ 6తో విలీనం చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేసింది. ఇది ఎలా ఉంటే ఎనిమిదో వేతన సంఘం ఫిట్మెంట్ కారకం 2.86% ఉండవచ్చని అంతా భావిస్తున్నారు. ఒకవేళ సెవెంత్ పే సంఘం సమయంలో ఫిట్మెంట్ కారకం 2.57%గా ఉంది. ఇక ఏడో వేతన కమిషన్ సమయంలో లెవెల్ 1కు ఫిట్మెంట్ కారకాన్ని 2.57%గా ఉంచారు. అయితే లెవెల్ 2కి ఫిట్మెంట్ కారకాన్ని 2.62%, లెవెల్ 3కి 2.67%, లెవెల్ 4కి 2.72%గా ఉంచారు. ఉన్నత స్థాయిలో సెవెంత్ పే కమిషన్కు ఫిట్మెంట్ కారకాన్ని 2.81గా ఉంచారు. అయితే ఇలా కాకుండా అందరికీ ఒకే తరహాలో ఫిట్మెంట్ ఉండాలని వేతన సంఘాన్ని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇక శాలరీ ఎంత హైగా అయితే ఉండవచ్చు అంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారంగా ఎయిత్ పే కమిషన్లో ఈ విధంగా వేతనం పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. లెవెల్ 1 ఉద్యోగులకు కనీస వేతనం 18,000 కావచ్చు. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92% వద్ద కనీస జీతం 18,000 నుండి 34,650 రూపాయలకి పెరగవచ్చు. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.08 వద్ద అయితే బేసిక్ శాలరీ 18,000 నుంచి 37,000 వరకు పెరగవచ్చు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86% వద్ద ఉంటే కనీస జీతం 18,000 నుంచి 51,000కి పెరగవచ్చని అంచనాలు అయితే వెలువడుతున్నాయి. యావరేజ్ చూసినట్లయితే 30,000 వరకు బేసిక్ శాలరీ పెరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.